ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు ఇంగ్లీష్ కథను చదువుతూ దాంట్లో విశేషాలు తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇది మదర్ ఎర్త్ అనేటువంటి చింగీజ్ ఐత్మతవ్ యొక్క పెద్ద కథ. రోజు కొద్దిగా చదువుకుంటున్నాం. ఈరోజు మన పార్ట్ చదువుకుందాం. తోల్గన అంటుంది, Suvankul, why didn't you waken me? ఎందుకు నన్ను లేపలేదు సువాన్కు అని చెప్పి అడిగింది. I shouted, అరిచాను అంటే తొలగనే తనకు తను చెప్పుకుంటుంది. At the sound of my voice he glanced back. నే అంటే నా వాయిస్ విని ఆయన ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు. I remember him as he was that morning, stripped to the waist, his strong dark shoulders glistening with sweat. నాకు బాగా గుర్తు ఆ పొద్దుట పూట ఎలా ఉన్నాడు అతను చూడండి. స్వెట్ అంటే చెమటతో, అంతా గ్లిజనింగ్ అంటే మెరుస్తూ ఉండటం, షోల్డర్స్ డార్క్గా ఉన్నాయి షోల్డర్స్, ఆ వేస్ట్ వరకు. మరి అంటే పని చేసేటప్పుడు పై పై బట్టలు ఇప్పేసి చేస్తారు కదా పని, అట్లా చెప్తుంది ఆ విధంగా ఉన్నాడు. He stood there and his expression was one of joy and puzzlement. Puzzlement అంటే ఏమి అర్థం కాకుండా అలా చూస్తుంటాం ఇంకోసారి, ఏంటో అదనమాట పజిల్మెంట్. ఆనందంతో జాయ్, పజిల్మెంట్తో అలాగా ఆ ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉన్నాడు ఆయన నిలబడి. ఎందుకో చూద్దాం. As if he did not recognize me, అంటే అతను నన్ను గుర్తించనట్టుగా. Then wiping his face, అతని ఫేస్ని కడుక్కున్నాడు. He said with a smile, నవ్వుతూ చెప్పాడు, I wanted you to sleep a little longer. నువ్వు కాసేపు పడుకుంటే బాగుంటుందని అనుకున్నాను అని చెప్పి అన్నాడు. లిటిల్ లాంగర్, కాసేపు పడుకుంటే మంచిది. But what about you, I asked. నేను అడిగాను, మరి నీ సంగతో అని. I'm working for two now, he replied. మన ఇద్దరి కోసం నేను పనిచేసేది ఇప్పుడు అని బదులిచ్చాడు. At this I felt wounded.
అది చెప్పగానే నేను కొద్దిగా వూండెడ్, కొద్దిగా గాయపడ్డట్టుగా ఫీల్ అయ్యాను. I nearly wept through my heart rejoiced. అంటే హృదయంలో చాలా సంతోషం కలిగింది, దాంతో ఏడుపు వచ్చినంత పని అయింది నాకు. But where are your promises of yesterday? Yesterday చేసిన ప్రామిసెస్ ఎక్కడ? I reproached him. Reproached అంటే నిరాశతో తిడతా ఉంటాం చూడండి, ఎవరైనా తప్పు చేస్తే రిప్రోచ్ చేస్తాం మనం, అది అంగీకరించం, అదనమాట రిప్రోచ్ అంటే. You said we would be equal in everything as one person. ప్రతి పనిలోనూ మనం సమానంగా ఉందాం అని చెప్పి అనుకున్నాం కదా అని చెప్పేసి అన్నాను. Swankle threw down his sickle. Sickle అంటే కొడవలి, కొడవలిని అవతల పారేశాడు. Ran over, caught me up. నా దగ్గర ఉరుక్కుంటూ వచ్చాడు. కాట్ మీ అప్, నన్ను పట్టుకున్నాడు. And said through his kisses, అంటే చుంబనముతో అతను చెప్పాడు నాతో ఏమని, From now on we shall be as one. ఇప్పటి నుంచి మనం ఇద్దరం ఒకటే. ఇన్ ఎవ్రీథింగ్, ప్రతి దాంట్లో. My dearest sweetest skylark, నా ప్రియమైన ఓ స్కైలార్క్ అని చెప్పాడు. స్కైలార్క్ అంటే తెలుసు కదా, ఒక పాడే పక్షి అని. ఓకే, ఈ రోజుకి ఇది చాలు. రేపు ఇంకొక పార్ట్ ఇదే కథలో తీసుకొని చదువుదాం. Okay, thank you very much for being with me. Let's meet tomorrow with remaining part. Okay.